ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రతిదినం ప్రభుతో అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి పద్దెనిమిది బుధవారం. నేటి లేఖన పఠనం నాలుగవ కీర్తన. నేటి ధ్యాన లేఖనం నాలుగవ కీర్తన మొదటి వచనం అలాగే ఏడవ వచనం. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టునప్పుడు నాకు ఉత్తరమిమ్ము. ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడవు నీవే. నన్ను కరుణించి నా ప్రార్థనను అంగీకరించుము. వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి. వ్యాఖ్యానాంశం: వస్తు సమృద్ధికి మించిన ఆనందము. వ్యాఖ్యానాంశం: వస్తు సమృద్ధికి మించిన ఆనందము. వ్యాఖ్యానం: విశ్వాసము కలిగిన వ్యక్తికి యెహోవాయే రక్షణగా ఉన్నాడు అని మూడో కీర్తనలో చదువుతాం. విశ్వాసం కలిగిన వ్యక్తికి యెహోవాయే పాలిభాగముగా ఉన్నాడని నాలుగో కీర్తనలో చదువుతాం. దైవభక్తి గల వ్యక్తి దేవుడు తనను ఏర్పరచుకున్నాడను నిశ్చయత కలిగి ఉంటాడు. మూడవ వచనంలో అక్షరార్థంగా అతడు దేవుని దయ పొందియున్నాడని అర్థం. అయితే అతడు ఇంకనూ వ్యర్థమైన వాటితోనూ అబద్ధమైన వాటితోనూ నిండిన ఈ లోకములో ఉన్నాడు గనక అటువంటి ఈ లోకములో అతడు శ్రమలు అనుభవించక తప్పదు అని రెండవ వచనం చదివితే మనకు అర్థమవుతుంది. మరి ఇట్టి లోకములో మాకు మేలు చూపువాడెవడు అను ప్రశ్న తరచుగా వింటాము. గనుక మన చుట్టూ గాని మనలో గాని మేలు అనునది కనుగొనలేము. దేవుడు చేసేదే అసలైన మేలు. దాని పరిపూర్ణ ప్రత్యక్షతను దేవుడు తన కుమారుని జీవితంలో మనకు కనపరిచాడు. యెహోవా భక్తులలో అతి శ్రేష్ఠుడు ఆయనే. ఆయనను గూర్చి మాత్రమే ఈయన సమస్తమును బాగుగా చేసియున్నాడు అని మార్కు సువార్త ఏడో అధ్యాయము ముప్పై ఏడో వచనంలో రాయబడినట్లు చెప్పగలము. నిజమైన మేలుకు దేవుడే మూలము. అంతేకాదు, నిజమైన ఆనందానికి కూడా ఆయనే మూలము. అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి అని కీర్తనాకారుడు ఏడో వచనంలో ప్రకటించుచున్నాడు. అయితే ఈ కీర్తనలోని చివరి వచనం తెలియజేస్తున్నట్లు నిజమైన ఆనందం భౌతికమైన వస్తు సమృద్ధి వలన కలుగదు. హబక్కూకు గ్రంథం మూడో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు కూడా ఈ సందర్భంలో చదవండి. ఫిలిప్పీలకు రాసిన పత్రికలో ప్రభువునందు ఆనందించుడు అని చెప్పిన అధ్యాయములోనే ఒక విశ్వాసి పేదరికములోనూ మరియు సమృద్ధిలోనూ సంతోషంగా ఉండగలడు అని ఎల్లప్పుడూ గుర్తు చేయబడుతుంది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనం అలాగే పన్నెండో వచనం కూడా చదవండి.
అనేక బాధలలో కూడా దైవిక ఆనందం తన ఆత్మను నింపగలదు. అట్టి ఆనందాన్ని పరిస్థితులు ప్రభావితం చేయలేవు. ఎందుకంటే దాని మూలం ఎన్నడూ మార్పులేని దేవుని యందే ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం ఎనిమిదో వచనం ఈ సందర్భంలో చదవండి. సహోదరుడు జాన్ కోక్లన్ శుభములతో వందనాలు. ఈ సందేశాలకు సంబంధించి కానీ బైబిల్కు సంబంధించి కానీ మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ క్రింది నంబరుకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం అనుభవజ్ఞుల ద్వారా జవాబులు అందించబడతాయి.